రాజులు అంటే న్యాయం, ధర్మం, పాలన అనుకుంటున్నారా? చరిత్రలో కొంతమంది రాజులు ఉన్నారు. వారు ఇచ్చిన శిక్షలు మరణం కన్నా భయంకరంగా ఉంటాయి. మీకు తెలియని కొన్ని శిక్షలు ఉన్నాయి. ఇవి వింటే మీ శరీరం గడ్డగట్టుకుపోతుంది. ఈ వీడియోలో మనం చూడబోయేది చరిత్రలోనే అత్యంత భయంకరమైన మరియు క్రూరమైన శిక్షలు. అందులో మొట్టమొదటిది క్రూసిఫిక్షన్, అంటే శిలువ వేసి చంపడం. ఇది రోమ్లో స్టార్ట్ అయింది. దీన్ని రోమన్ చక్రవర్తులు తిరుగుబాటు చేసిన వారిని, శత్రువుల్ని, దొంగతనాలు చేసిన వాళ్ళని సిలువ వేసి చంపేసేవారు. దీనిలో బాధితుణ్ణి చెక్కపై ఉంచి చేతులు కాళ్ళు గట్టిగా మేకులు వేసి కొట్టేవాళ్ళు. అప్పుడు శరీరం రక్తాన్ని కోల్పోతూ డిహైడ్రేషన్తో బాధపడుతూ కొన్ని రోజులు లేదా కొన్ని గంటల్లో నరకం అనుభవించి చనిపోతారు. దీన్ని నార్మల్గా ఎవరూ లేని చోట విధించేవాళ్ళు కాదు, అందరి ముందు భయం వ్యాపింపజేసేలాగా విధించేవాళ్ళు. యేసుక్రీస్తు కూడా ఇలానే మరణించారు. ఇది శారీరకంగా కాక మానసికంగా కూడా అత్యంత క్రూరమైన శిక్షగా చరిత్రలో నిలిచిపోయింది. రెండవది లించి, అంటే మనిషిపై కొన్ని వేల కోతలతో మరణింపజేసేవాళ్ళు. చైనా రాజ్యాల్లో లించి అనే శిక్ష అత్యంత భయంకరమైనది. శత్రువులు మరియు రాజద్రోహం చేసిన వారిని శరీరంలో కొన్ని వేల ఘాట్లు పెట్టేసి ఈ శిక్ష విధించేవాళ్ళు. మొదట చేతులు, తర్వాత కాళ్ళు, చివరికి ముఖం, ఇలా శరీరాన్ని నిదానంగా ముక్కలు ముక్కలు చేస్తూ బాధితుడు జీవించి ఉండగానే శరీరాన్ని నెమ్మదిగా నాశనం చేసేవాళ్ళు. ఇది శారీరకంగానే కాక మానసికంగా కూడా నరకం అన్నమాట. ప్రజల ముందు ఈ శిక్ష విధించడం ద్వారా రాజ్య శిక్ష అనేది ఎంత భయంకరంగా ఉంటుందో ప్రజలందరికీ క్లియర్గా తెలిసేది. మూడవది కీల్ హలింగ్ డచ్ నావీ, అంటే ఓడ కింద లాగడం అన్నమాట. ఈ శిక్షలో శిక్ష పడిన వ్యక్తిని సముద్రంలో ఓడ కింద నీటిలో కట్టేసి నీటిలోనికి లాగేవాళ్ళు. ఓడ కింద షార్ప్ బ్లేడ్స్ ఉండడంతో మనిషి శరీరం దానిలోకి వెళ్ళి రక్తం కారుతూ ముక్కలు ముక్కలయ్యి మనిషి బతికుండగానే నరకం అనుభవించి చనిపోతాడు. డచ్ నావీలో ఈ శిక్షని డిసిప్లిన్ కోసం ఉపయోగించేవాళ్ళు. ఇది శిక్షగా కాకుండా డిసిప్లిన్ మెజర్మెంట్గా తీసుకునేవాళ్ళు. సముద్రం నీటిలో శరీరం చీలిపోతూ శ్వాస ఆగిపోతూ బాధితుడు నెమ్మదిగా మరణించేవాడు. నాలుగోది ర్యాట్ టార్చర్. ఇది మెడివల్ యూరోప్లో జరిగేది, అంటే ఎలుకలతో శిక్షించడం. ఈ శిక్షలో బాధితుడు పొట్ట మీద ఒక బుట్ట ఉంచి అందులో కొన్ని ఎలుకల్ని ఉంచేవాళ్ళు. ఆ బుట్టని వేడి చేయడంతో ఎలుకలు బయటకు వెళ్ళడానికి శరీరం బొడ్డు వైపు చీల్చుకుంటూ లోపలికి వెళ్తుంది. ఇది medieval యూరోప్ ఛాంబర్స్లో ఉపయోగించబడిన శిక్ష. శరీరం లోపల ఎలుకలు చీల్చడం వల్ల అన్ఇమాజినబుల్ పెయిన్ స్టార్ట్ అయ్యేది. ఇది బాధితుడిని పూర్తిగా విచ్ఛిన్నం చేస్తుంది. ఐదవది ఐరన్ మేడన్. ఇది జర్మనీలో ఉండేది. దీన్ని ఇనుప పెట్టె శిక్ష అంటారు. ఇది ఒక పెద్ద ఇనుప పెట్టెలో షార్ప్గా ఉండే చిన్న చిన్న కత్తులు ఉంటాయి. ఆ పెట్టె లోపల బాధితుడిని పెట్టి తలుపు మూసేయగానే ఆ స్పైక్స్ అతనికి గుచ్చుకొని నెమ్మదిగా చీలుతూ శరీరం చీలిపోతూ ఉంటుంది. తర్వాత బాధితుడు విపరీతమైన నొప్పితో మరణించేవాడు. ఇది ప్రజల భయాన్ని పెంచేందుకు ఉపయోగపడింది ఆ రోజుల్లో. ఆరవది జుడాస్ క్రేడిల్. ఇది ఇటలీలో జరిగింది. ఇందులో బాధితుణ్ణి ఒక పిరమిడ్ ఆకారంలో కూర్చోబెట్టి పైనుంచి తాళ్లు కట్టి కిందకి బలంగా లాగేవాళ్ళు. పిరమిడ్లో ఉన్న షార్ప్ పార్ట్ ఆ వ్యక్తి ప్రైవేట్ పార్ట్స్లోకి చొచ్చుకొని పోతుంది. అప్పుడు శరీరం రెండుగా చీల్చి విపరీతమైన ఇన్ఫెక్షన్తో, విపరీతమైన బాధతో పురుగులు పట్టి ఆ వ్యక్తి చనిపోతాడు. ఇది సెక్షువల్గా నేరాలు చేసిన వారికి ఉపయోగించేవాళ్ళు. ఏడవది the rack. ఇది ఇంగ్లాండ్లో జరిగేది. ఇందులో బాధితుణ్ణి ఒక ప్లాంక్ పై కట్టేసి చేతులు విడిగా కాళ్ళు విడిగా అటు ఇటు లాగుతూ ఉండేవాళ్ళు. తరువాత ఆ బాధితుడి యొక్క జాయింట్స్ అన్ని విరిగిపోయి ఊడిపోయి శరీరం 3-4 ముక్కలు అవుతుంది. ఇంగ్లాండ్లో టోడర్ ఎరాలో ఇది ప్రాచుర్యం పొందింది. ఎనిమిదవది బాయిలింగ్ ఎలైవ్. ఇది మంగోలియా మరియు యూరోప్ దేశాల్లో ఇచ్చేవాళ్ళు. బాయిలింగ్ ఎలైవ్ అంటే బతికుండగానే మరగబెట్టడం. ఇది బాధితుణ్ణి ఒక పెద్ద కుండలో నీళ్లు లేదా నూనె పోసి కింద మంట పెట్టి బాగా మరిగించి బాధితుణ్ణి అందులో వేసేవాళ్ళు. తరువాత అతని శరీరం ఊడిపోతూ మరిగిపోతూ నెమ్మదిగా మరణించేవాడు. ఇది మంగోలియాలో గూఢచార్యం చేసే వాళ్ళకి ఉపయోగించే శిక్ష. యూరోప్లో చాలామంది జైలు ఖైదీలకి ఈ శిక్షను ఉపయోగించేవాళ్ళు. తొమ్మిదవది సాయింగ్, అంటే రంపంతో మనిషిని బతికుండగానే కోయడం. ఇందులో బాధితుణ్ణి తలకిందులుగా వేలాడదీసి మధ్యలో నుంచి కోసుకుంటూ కిందికి వస్తారు. శరీరం రెండు భాగాలుగా విడిపోయేంత వరకు బాధితుడు బ్రతికే ఉంటాడు. ఎందుకంటే బ్రెయిన్లోకి బ్లడ్ వెళ్తూనే ఉంటుంది కాబట్టి. రాజద్రోహులకు మరియు కొంతమంది మంత్రగత్తెలకు ఈ శిక్షను వేసేవాళ్ళు. 10వది ఫ్లేయింగ్. ఇది ఆస్ట్రియాలో విధించేవాళ్ళు. అంటే బ్రతికుండగానే చర్మాన్ని తొలగించేవాళ్ళు. దీనిలో బాధితుడి చర్మాన్ని బ్రతికుండగానే చర్మాన్ని తొలగించేవాళ్ళు. బాధితుడు తీవ్రమైన రక్తస్రావంతో కొన్ని రోజులు లేదా కొన్ని గంటల్లో ఆ బాధ అనుభవిస్తూ చనిపోయేవాడు. ప్రజల ముందు ఇది జరగడం వల్ల భయం వ్యాపించేది. సో ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.